ప్రియ మిత్రులకు నా ప్రత్యేకమైన వందనాలు. ఈ దినము నమ్మకాల గురించి నేను మాట్లాడతాను. చూడండి, మన నమ్మకానికి ఆధారమే సత్యము. సత్యము కానప్పుడు మన నమ్మకము మూఢనమ్మకం అయిపోతుంది. కనుక ఈ మూఢనమ్మకము, ఈ మూఢభక్తి మనల్ని వెక్కిరిస్తుంది. దీని యొక్క అంతిమము అపజయము, దీని యొక్క అంతిమము అవమానము, దీని యొక్క అంతిమము శూన్యము, కటికమైన చీకటి, నరకము. కనుక నమ్మకము ప్రజల దగ్గర ఎన్నైనా ఉండొచ్చు, కానీ వారి నమ్మకాలకు మరి దానికి ఆధారము సత్యమా కాదా అని చెప్పి వివేచించి తెలుసుకోకపోతే ఆ యొక్క నమ్మకము ద్వారా వారు మోసపోయే అవకాశము ఉన్నది. అందుకోసము సామెతల గ్రంథంలో ఒక చక్కని మాట ఏమున్నదని అంటే, సామెతల గ్రంథము 14వ అధ్యాయం 12వ వచనంలో, ఒక్కని మార్గము వాని దృష్టికి అది సరి అయినదిగా కనబడ్డదట, కానీ అది తుదకు మరణానికి దారితీసిందట. అంటే ఒకని యొక్క మార్గము వాని దృష్టికి అది సరి అయినదిగా అనిపించవచ్చు, కానీ మరి అది సరైనదా కాదా అని చెప్పి పరీక్షించుకోవడానికి తాను ఏమాత్రము ప్రయత్నించలేదు. అందుకే దాని ద్వారా అతడు ఏమైపోయాడు? మరణానికి వెళ్ళిపోయాడు. అంతేకాకుండా ఇక్కడ మనం చూసినట్టయితే, జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును. ఇంకో మాట ఎక్కడున్నది అది? అదే అధ్యాయంలో మరి 15వ వచనం తెలియపరుస్తుంది. జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును, కానీ వివేకి అయిన వాడు తన నడతలను కనిపెట్టును. అంటే నేను నడుస్తున్న ఈ మార్గము సరి అయిందా కాదా అని చెప్పి అర్థం చేసుకుంటాడు. కానీ ప్రతి వాళ్ళు చెప్పినటువంటి మాటను నమ్మి అలాగనే అని చెప్పి మరి తన దగ్గర ఎలాంటి స్థిరత్వము లేకుండా, ఎలాంటి వివేకము లేకుండా వాళ్ళు వీళ్ళు చెప్పేటువంటి మాటలను పట్టుకొని అతడు ఆగమాగం ఆత్రమాత్రం కాడు. కాబట్టి నమ్మకము అనేటువంటిది మరి సరైనదా కాదా అని చెప్పి చూసుకోవాలి. కానీ మరి మన నమ్మకాలు అనేటువంటి వాస్తవం కానప్పుడు మనం మోసపోయేటువంటి అవకాశం ఉన్నది. అది మన ప్రాణానికి ప్రమాదముగా ముప్పు వాటిల్లే పరిస్థితి ఉన్నది. అందుకోసము క్రైస్తవం అనేటువంటిది మరి వాస్తవిక చరిత్రను నమ్మేటువంటిది. కానీ కొన్ని మరి దేవునికి సంబంధించిన విషయాలు మనం ఆలోచించినప్పుడు కొన్ని ఇతరమైన గ్రంథాలలో కానీ మతాలలో కానీ మరి ఈ వాస్తవాలు కనబడట్టుగా అనిపించవు. ఎందుకనంటే మరి వారి గ్రంథాల్లో ఉన్న దేవీ దేవతల్లో మరి దేవీ దేవతలకు సంబంధించినటువంటి తాలూకా వాటికి సరైన చరిత్ర ఉన్నట్టు ప్రూఫ్ కాని పరిస్థితులు, వారి యొక్క పుట్టుక, వారి జీవన విధానము, అంతేకాకుండా వారి మరణాలు నమ్మశక్యము కానటువంటి స్థితిలోనే ఉండిపోయాయి. మరి వాటిని నమ్మేటువంటి ఈ యొక్క భక్తుల యొక్క పరిస్థితి ఏమవుతుంది? ఈ వాక్యం చెప్పినట్టుగానే తుదకు అది మరణానికి దారితీస్తుంది. వారి మట్టుకు వారికి ఇప్పుడు సరైనదిగా అనిపించవచ్చు, కానీ అది చివరికి అది మరణానికి దారితీస్తుంది. అంటే దాని అర్థమైంది, దాని ద్వారా వారు మోసపోతారు. ఆ దేవుళ్ళ మీద పెట్టుకున్నటువంటి ఆశ ఏదైతే ఉన్నదో అది అడియాశ అయిపోతుంది. వారి యొక్క నమ్మకాలు వమ్మైపోతాయి. అంతేకాకుండా అవమానం పాలవుతారు వాళ్ళు. అంతేకాకుండా వారు అధోగతి పాలవుతారు. వారు పాపక్షమాపణ, మోక్షము, స్వర్గము ఏదైతే అన్నారో, వారి ఆత్మకు విముక్తి అయితే ఏదైతే అన్నారో అది వారి జీవితంలో నెరవేరదు. అందుకే యేసుక్రీస్తు ఒక చక్కని మాట చెప్పాడు. ఏంటిదనంటే యోహాను సువార్త 8వ అధ్యాయము 31 నుంచి 32 వరకు ఏమన్నాడనంటే, మరి ఆ మాట నేను చదువుతాను. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై యుండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పెను. ఈ మాట అందరికీ వర్తిస్తుంది. ఎందుకనంటే ప్రభువైన యేసుక్రీస్తు మాటలు గనక విన్నట్టయితే, ఆ వాక్యము యందు నిలిచినట్టయితే, ఆయన మాటలు సత్యము గనక ఆ సత్యము మిమ్మలను అంటే మనలను స్వతంత్రులుగా చేస్తుంది అని అర్థం. అంటే ఏవైతే మనము అభూత కల్పనను ఇప్పటి వరకు మనం నమ్మి వెంబడిస్తున్నాము, ఫలానది ఈ మార్గము నాకు గమ్యానికి చేర్చగలదు అని చెప్పి నమ్ముతున్నాము, ఆ మార్గము సరైనది కానప్పుడు ఈ యేసుక్రీస్తు యొక్క మాటలు మనల్ని స్వతంత్రులుగా చేస్తుందన్నమాట. అంటే మనకు వాస్తవిక ప్రపంచంలోనికి కాలిడేటట్టు చేస్తుంది, నిజములోనికి మనల్ని నడిపిస్తుంది, సత్యములోనికి మనల్ని నడిపిస్తుంది. లేని దాన్ని ఉన్నదని చెప్పి నమ్మినటువంటి ఆ మూఢభక్తిలో నుంచి మనల్ని విడిపించి మనల్ని సరి అయిన భక్తిలోనికి, సత్యమైన భక్తిలోనికి, నిజమైనటువంటి దానిలోనికి నడిపిస్తుంది. కాబట్టి అక్కడనే 36 వచనం ఏం చెప్తుందనంటే, 36 వచనంలో కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసినట్లా మీరు నిజముగా స్వతంత్రులై యుందురు అని అన్నాడు. యేసుక్రీస్తుకు మరో పేరు కుమారుడు. ఈ కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తే అప్పుడు మీరు నిజముగా స్వతంత్రులైతారు అని అన్నాడు.
అయితే ఇక్కడ మనం చూసినట్టయితే ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని స్వతంత్రులుగా ఎందుకు చేయాలి, వేరే వాళ్ళు ఎందుకు చేయరు అని అంటే, ప్రభువైన యేసుక్రీస్తే మరి సత్యమైన ఎంటిటీ, వాస్తవికమైన పాత్ర, చరిత్రలో ఉన్నటువంటి నిజమైనటువంటి మరి చారిత్రక పురుషుడు. గనుక ఆయనను మనం నమ్ముకున్నట్టయితే మనము ఖచ్చితముగా మనము వాస్తవాన్ని నమ్మిన వారమవుతాం. ఈ వాస్తవం మనల్ని మూఢభక్తిలో నుంచి, అంధభక్తిలో నుంచి మనల్ని విడిపిస్తుంది. అందుకోసమే ఇంకో మరో మాట ఏమున్నదనంటే, యేసుక్రీస్తు చెప్పాడు 14 అధ్యాయంలో, యేసుక్రీస్తు చెప్పాడు యోహాను సువార్త 14 అధ్యాయం 6వ వచనంలో ఏమన్నాడంటే, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అంటే యేసు ఏమంటున్నాడు అని అంటే, నేనే మార్గము. ఏ మార్గము అని అంటే నిత్య జీవానికి నడిపించే మార్గము. దేవుడని చెప్పి ఏ విషయాలైతే మనకు ముక్తి కావాలనుకున్నామో, పాప విమోచన కావాలనుకున్నామో, మనకు రక్షణ కావాలనుకున్నామో, సచ్చి స్వర్గములో ఉండాలని చెప్పి కోరుకున్నామో, ఆ స్వర్గానికి ఏసే మార్గమట. ఏసే సత్యము అని చెప్పి రెండో మాట చెప్తుంది. ఏసే సత్యము అంటే ఈ భూమి మీద అనేకమైనటువంటి సత్యాలుగా కనబడుతున్నాయి ఈ మార్గాలు. అవి నిజంగా మనల్ని మోక్షానికి చేరుస్తాయి అన్నంతగా భ్రమపరుస్తున్నాయి. కానీ అవి అన్నీ కూడా భ్రమలే. మరి ప్రభువైన యేసుక్రీస్తు ఏకైక సత్యము ఆయననే. అందుకే ఆయననే ఆ పరలోకానికి చేర్చే సత్యము కాబట్టి, ఆయన ఉన్నవాడు కాబట్టి, ఆయన అనువాడు కాబట్టి ఆ సత్యము మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఎక్కడికి అని అంటే జీవమునకు. ఆ జీవం అంటే ఏంటిది అని అంటే, ఈ జీవితము తర్వాత మరో జీవితము ఉండబోతున్నది. అది క్రీస్తు నెరిగి లేదా సత్యము నెరిగి సత్యమును వెంబడించేటువంటి వారికి ఇవ్వబోయేటువంటి పరలోకము. ఆ పరలోక జీవము ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకు లభిస్తుందని చెప్పి మనం చూస్తుంటున్నాము. అంటే ప్రభువైన యేసుక్రీస్తు కుండ బద్దలు కొట్టి చెబుతున్న మాట ఏంటిదనంటే, స్వర్గానికి వెళ్ళే మార్గాన్ని నేనే, నేనే స్వర్గాన్ని గురించి లేదా స్వర్గాన్ని ఇవ్వగలిగినటువంటి సత్యమును నేనే, అంతేకాకుండా స్వర్గ సంబంధమైన జీవమును ఇచ్చువాడను నేనే. అంటే ఈ మానవులు ఎవరైతే ఉన్నారో ఈ భూమి మీద తమ జీవితాన్ని ముగించుకొని మరణం ద్వారా తర్వాత రాబోవు నిత్య జీవము అంటే పరలోక రాజ్యము, మరి అది నిత్యరాజ్యము. ఆ నిత్యరాజ్యములో వీరు నిత్యం ఉండేటువంటి భాగ్యము యేసుక్రీస్తే ఇవ్వబోతున్నాడని చెప్పి చెప్పడం జరిగింది. మరి ప్రభువైన యేసుక్రీస్తును గురించినటువంటి మరి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, చరిత్ర పురుషుడా కాదా అని చెప్పి కనుక మనం చూసినట్టయితే, ఎస్, ఆయనకున్నంత చరిత్ర అవతారాలు అని చెప్పి చెప్పబడినటువంటి వారిలో ప్రభు అయిన యేసుక్రీస్తుకు మాత్రమే లేదా యేసుక్రీస్తుకే ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి. మరి ప్రభు అయిన యేసుక్రీస్తుకు సంబంధించినటువంటి చారిత్రక సత్యాలు ఏంటి అని అంటే, యేసుక్రీస్తుతో జీవించిన సమకాలీనులు మరి తన శిష్యులే ఉన్నారు. అందులో వాస్తవంగా చూసినట్టయితే మరి అపోస్తుడైనటువంటి పేతురు ఉన్నాడు, అంతేకాకుండా అపోస్తుడైనటువంటి యోహాను ఉన్నాడు. వారు ప్రభు అయిన యేసుక్రీస్తును మరి చూశారు, తనతో జీవించారు, అంతేకాకుండా తనను మరి అర్థం చేసుకున్నారు. ఆయన గురించినటువంటి సత్య సమాచారాన్ని మరి లోకానికి తెలియపరచడానికి వారు మత్తయి ఏమో మత్తయి సువార్త రాస్తే, యోహానేమో యోహాను సువార్త, పత్రికలు, ప్రకటన గ్రంథము రాయడము జరిగింది. అందుకే మనం ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క శిష్యుడైనటువంటి ఆ యోహాను ఏమని చెప్తున్నాడంటే, యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది యుండెనో, మేము ఏది వింటిమో, అంటే ఈ శిష్యులు ఏదైతే విన్నారో, కనులారా ఏది చూచారో, ఏది నిదానించి కనుగొన్నారో, మా చేతులు దేనిని, అంటే వారి చేతులు దేన్ని తాకాయో అది జనాలకు, లోకానికి తెలియజేయడానికి రాసి పెట్టారట. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తుకు సంబంధించిన సమాచారం ఏదైతే ఉన్నదో అది గ్రంథస్థం చేశారు, అది వాస్తవము అని చెప్పి చెబుతున్నారు. సరే, కొంతమంది ఏమంటారని అంటే యేసు ప్రభు శిష్యులు అతిగా యేసు ప్రభును ఊహించుకొని ఆయన చరిత్రను రాసి ఉంటారు అని చెప్పి చెబుతున్నారు. సరే, యేసు ప్రభు కాకుండా కూడా మరి ఒక యూదుడు, ఆయన క్రైస్తవుడు కాదు, ఆ ఫ్లావియస్ జోసెఫస్ అని చెప్పి ఆయన పేరు, ఆయన కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు జననము, మరణము, పునరుత్థానం గురించి రాయడం జరిగింది. ఇప్పుడు చూడండి, యేసుక్రీస్తు యొక్క సమకాలీనులు ఉంటున్నప్పుడు వారు చెబుతున్న మాట మనం నమ్మాలి. ఎందుకంటే ఆ యేసు జీవించిన టైంలో వీళ్ళు ఉన్నారు కాబట్టి, ఆ టైం పీరియడ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ మాటను కూడా మనం నమ్మాలి. బయట కూడా కొంతమంది రాశారు. ఇంకా ఎవరంటే టాసిటస్ అనేటువంటి చరిత్రకారులు రాశారు, ఫ్లావియస్ జోసెఫ్ అనేటువంటి చరిత్రకారులు రాశారు. అయితే మరి వారు యేసుక్రీస్తును చూసిన వారు, యేసుతో ఉన్నవారు మరి రాసినప్పుడు మనం వినవలసిన అవసరము ఉండి ఉన్నది. సరే, మనము ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదైనా ఒక చరిత్ర నిజమా కాదా అని చెప్పి మనం ఆలోచన చేసినప్పుడు అది మరి ఆర్కియాలజికల్ మరి అంటే పురావస్తు శాస్త్రంకు సంబంధించిన ఆనవాళ్ళు లేదా సత్యాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రభువైన యేసుక్రీస్తు కాలంలో రోమా గవర్నర్, రోమా ప్రభుత్వము మరి తప్పులు చేసిన దేశద్రోహ పనులు చేసేటువంటి వారికి కఠినమైన శిక్షలు విధించేవారు. మరి ఆ విధించే క్రమంలో ముఖ్యంగా వారు ఈ దేశద్రోహులు లాంటి వాళ్ళు లేదా గజ దొంగలకు సిలువ మరణాన్ని విధించేవారు. ఆ సిలువ మరణానికి సంబంధించిన హిస్టరీ ఇది జరిగింది అని చెప్పడానికి అనేక ఆధారాలు ఉన్నాయి. ప్రభువైన యేసుక్రీస్తు కాలంలో మరి తప్పులు చేసినటువంటి వారికి కాళ్లకు మేకులు లేదా శీలలు కొట్టినట్టుగా ఉండి ఉన్నది. అది నిజంగా అది ఎస్కవేషన్లో అంటే తవ్వకాల్లో బయటపడ్డాయి. అంతేకాకుండా మనం చూసినట్టయితే ప్రభువైన యేసుక్రీస్తును సిలువ మీదకి పంపించింది పొంతి పిలాతు. ఈ పొంతి పిలాతు యేసు ప్రభు జీవించిన టైంలో ఆయనకు గవర్నర్గా ఉన్నాడు. అది నిజంగా ప్రూవ్ అయింది. ఈ విధంగా ప్రభు అయిన యేసుక్రీస్తుకు సంబంధించిన మరి చరిత్ర అనేటువంటిది నిరూపితమైంది. ఈ చరిత్ర లాగానే ఇతర దేవీ దేవతలకు లేవు. ఉదాహరణకు వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు అన్నప్పుడు వేల సంవత్సరాల క్రితము చదువులు లేవు, లక్షల సంవత్సరాల క్రితము చదువులు అనేటువంటివి లేవు. మరి ఈ లక్షల సంవత్సరాలలో పట్టు చీరలు లేవు, పట్టు వస్త్రాలు లేవు. పట్టు వస్త్రాలు దేవి దేవతలు కనబడతాయి, గదలు లేవు. అంతేకాకుండా ఈ మెటల్స్ అనేటువంటివి లేవు. అప్పుడు రాతి యుగం అప్పుడు ఏ విధంగా కూడా ఈ మెటల్స్ అనేటువంటి ఉండే అవకాశము లేదు. కాబట్టి మరి ఒక రామునికి దాదాపుగా 800 సంవత్సరాల క్రితం, సారీ, 8000 సంవత్సరాల క్రితం అని చెప్పి రాముని చరిత్ర అంటే ఆ టైము రచయితలు ఉన్నటువంటి వారెవరు? అప్పుడు చదివే లేదు కాబట్టి రచయితలు ఉండే అవకాశము లేదు. కాబట్టి ఇలాంటి చరిత్రలన్నీ కూడా ఎవరో ఒకప్పుడు కాలక్షేపం కోసము కనుక వాళ్ళు ఒక చెట్టు కింద కూసుండి పెద్దలు చిన్నలకు చెప్పినప్పుడు ఆ కథలు విని విని మనుషుల నోళ్ళల్లో ఉండి ఆ తర్వాత కొన్నాళ్లకు వాళ్ళు ఈ కథలు రాసి ఉండొచ్చు. ఆ రాసిన అంటే చదువు వచ్చినాక రాసి ఉండొచ్చు. ఎందుకంటే అది లేటెస్ట్గా చదువులు వచ్చినాయి కాబట్టి, ఒకప్పుడు పూర్వము చదువులు లేవు కాబట్టి ఆ కథలను తర్వాత వచ్చేటువంటి జనరేషన్స్ ఆ కథలు విని రాసి ఉండొచ్చు తప్ప అవి ఏమాత్రం కూడా అప్పుడున్న కాలంలో ఈ రచయితలు రాసి ఉండకపోవచ్చు. అందుకోసమే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలని అంటే యేసు ప్రభుకున్న విధంగా మరి ఆయనను చూసిన వారు కానీ, ఆయనతో జీవించిన వారు కానీ, ఆయనకు సంబంధించిన రచయితలు రాసినట్టుగా కానీ, బైబిల్లో చరిత్ర ఉన్నట్టు, బైబిలు వెలుపట చరిత్ర ఉన్నట్టు చరిత్రకారులు రాసినట్టు వీరికి ఈ దేవి దేవతలకు కనబడవు. అందుకోసము మనము ఒక దేవుని నమ్ముతున్నప్పుడు ఆ దేవుని యొక్క చరిత్ర ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే ఆ దేవుడు అవతరించినట్టు కాదు. అందుకోసము అవతరించనప్పుడు ఆ దేవుళ్ళను దేవుళ్ళని చెప్పి ఎలా నమ్మగలవు? ఒకవేళ ఒక ఆయన అన్నాడు, ఏమన్నాడనంటే పలానటువంటి బ్రహ్మదేవునికి సంబంధించిన విషయము, అంటే ఒక కథకు సంబంధించిన విషయము ప్రశ్న లేవనెత్తినప్పుడు ఆ ప్రశ్న ఏంటిదనంటే, బ్రహ్మ తన సొంత కూతుర్ని మానభంగం చేసి పిల్లలుగా అన్నాడు, ఆ పిల్లలు ఆ బ్రహ్మను శపించారు లేదా శివుడు శపించాడు అని చెప్పి చెప్పినటువంటి కథ ద్వారా బ్రహ్మ తప్పు చేశాడు, పాపం చేశాడు అని చెప్పి కొందరు హేతువాదులు అడిగినప్పుడు ఆ వ్యక్తి ఏమంటాడనంటే, మరి హిందూ జన శక్తికి సంబంధించిన ఒక వ్యక్తి ఏమంటాడనంటే, లేదు లేదు అది నిజమే కావచ్చు, బ్రహ్మ అనేటువంటి వ్యక్తి లేకుండొచ్చు, అంతేకాకుండా సరస్వతి లేకుండొచ్చు, కానీ వారి యొక్క ఏదైతే కథనం ఉన్నదో, కథ ఉన్నదో, ఆ కథ ఒక నీతిని చెబుతున్నది. ఆ నీతి ఏంటిదని అంటే, బ్రహ్మ లాంటి దేవుడు అయినప్పటికీ తప్పు చేస్తే ఇలాంటి శాపానికి గురవుతారు, ఇలాంటి మరి శిక్షకు గురవుతారు అని చెప్పి ఈ కథలో మనము తీసుకోవాల్సిన నీతి అని చెప్పాడు. చూడండి, ఆ కథలో మనం తీసుకోవాల్సిన నీతి నిజమే కావచ్చు, కానీ ఆ కథలో ఉన్నటువంటి వ్యక్తి నిజముగానే అవతారము కానప్పుడు ఆ అభూత కల్పన కథ, ఆ యొక్క మరి ఆ మూఢనమ్మకము ఈ వ్యక్తి మనల్ని ఏ విధంగా మోక్షానికి చేర్చగలడు, మన పాపాలు ఎలా క్షమించగలడు, మనకు పరలోక రాజ్యాన్ని ఎలా ఇవ్వగలడు? ఒక వ్యక్తి, ఒక దేవుడు ఉంటేనే కదా మనకి ఇచ్చేది, మనల్ని సత్యంలో నడిపించేది, మనం ఆయన సత్యం ద్వారా మనం స్వతంత్రం చేసేది కూడా ఆయననే కదా. అలాంటప్పుడు ఆ వ్యక్తి ఆ పాత్రనే లేనప్పుడు మరి మన యొక్క అంతిమ దశ ఏమవుతుంది అంటే మన అంతిమ దశ శూన్యమన్నట్టు కదా. అందుకోసము అక్కడ ఏదో ఒక నీతి ఉన్నది, ఆ నీతి కథను మాత్రమే మనం తీసుకోవాలన్నప్పుడు ఆ నీతికి ఆధారము దేవుడే కదా. మరి దేవుడే లేనప్పుడు మరి అది ఎంతవరకు సమంజసం? కాబట్టి దేవుడు అనేట ఆయన ఉంటేనే కదా మనల్ని మోక్షానికి చేర్చేది. కాబట్టి ఇలాంటి అభూత కల్పనలు నమ్మడానికి వీల్లేదు. అందుకొరకు ప్రభువైన యేసుక్రీస్తు మరి ఈ భూమి మీద ఆయన పుట్టి మరణించి తిరిగి లేచిన సంఘటన కూడా చక్కగా మరి మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయములో మనము 3-4 వచనాల్లో మనం కనుక చూసినట్టయితే, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 3, 4 వచనాలు. నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను అని చెప్పి ఇక్కడ రాయబడ్డది. ఇంకా కింది వచనాలు చూసినట్టయితే ప్రభువైన యేసుక్రీస్తు చనిపోయి శిలువ మీద సమాధి చేయబడి మూడవ నాడు తిరిగి లేచినాక చాలామందికి అగుపడ్డట్టుగా 40 రోజులు ఇదే భూమి మీద ఉన్నట్టుగా ఆయన గురించి బైబిల్ తేటపరుస్తున్నది. అయితే ఆయన ఏం చేశాడట? లేఖనముల ప్రకారమట మరి మన పాపముల నిమిత్తం, అంటే లోక ప్రజల నిమిత్తం, లోకుల కొరకు మృతి పొందాడట, సమాధి చేయబడ్డాడట. ఆయన లేఖనముల ప్రకారము మూడవ రోజు తిరిగి లేచాడని చెప్పి బైబిలు తెలియపరుస్తుంది. అంటే ప్రభువైన యేసుక్రీస్తుకు సంబంధించినటువంటి మరి చరిత్ర అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది అని చెప్పి మనము గ్రహించాలి. ఆయన లేచినాక అనేక మంది ఆయన గురించి I witness కలిగిన వారు కనుక ఆయన ఉన్నాడు, ఆయన జీవించాడు, మరి ఆయన మరణించి పరలోకానికి ఆరోహణమయ్యాడు అని చెప్పి మరి చూసినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆయన గురించి చరిత్ర రాయబడ్డది. కాబట్టి ఈ విధమైనటువంటి సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఈ సత్యము మనల్ని మార్గమై నిలుస్తుంది మోక్షానికి. ఇదే సత్యము మనల్ని నిత్య జీవములో జీవించడానికి మనకు సహాయపడుతుంది. కాబట్టి సత్యము కానిదంతా కూడా అబద్ధము, అబద్ధమంతా కూడా అది మూఢనమ్మకము. ఆ మూఢనమ్మకము మనల్ని మరి మనం అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్టుగా మనల్ని మన గమ్యం ఏదో, మన మోక్షం ఏదో, మనకు రక్షణ ఏదో తెలియని మరి స్థితిలో మనం ఉండిపోతాము. అంటే దాని అర్థం ఏంటిది? చివరికి మనకు మరణమే, ఇక మరణమే శరణం అన్నట్టు అయిపోతుంది. కాబట్టి వాస్తవాలు నమ్మాలి, సత్యము నమ్మాలి. ప్రియులారా, ఈ సత్యము నమ్మకపోతే మనకు రక్షణ అనేటువంటిది లేదు. ఇది ప్రభువైన యేసుక్రీస్తుకు సంబంధించినటువంటి కొంత మటుకు చారిత్రక ఆధారాలతో కూడుకున్నటువంటి ఆయన యొక్క వాస్తవిక సత్య చరిత్ర.